జరుగుతున్న పార్లమెంటరీ ఎలక్షన్లో భాగంగా ఇవాళ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని రామగుండం నియోజకవర్గం నుండి గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి పిలుపు మేరకు నియోజకవర్గంలో 100కు 100% ఓటింగు వేపించాలి, ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఓటు హక్కును వినియోగించుకోవాలన్నటువంటి ఒక పిలుపు మేరకు ఇవాళ రామగుండం పట్టణంలో ప్రతి పౌరులు ఓటింగ్లో పాల్గొని, అలాగే దివ్యాంగులైన వాళ్లకు శరీరం సహకరించకుండా వాళ్ళకి ఆన్లైన్ ఓటింగ్ పద్ధతిన సౌకర్యాన్ని కల్పించకపోయినా ఇబ్బందులు పడుకుంటూ వాళ్ళు, మేము కూడా ఖచ్చితంగా ఓటు వేస్తాం, ఓటు కార్యక్రమంలో మేము కూడా పాల్గొంటాం, దేశాభివృద్ధిలో కూడా మేము కొనసాగుతాం. ఇవాళ ప్రతి ఒక్కరూ మార్పు కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకొని ఇవాళ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ వీళ్ళను ఆదర్శంగా తీసుకొని మిగతా వారు కూడా మంచి యువకులు కానీ ఇంకెవరైనా ఉద్యోగస్తులు కానీ వీలు చేసుకొని ఇటువంటి అమూల్యమైన ఓటు జరిగేటువంటి రోజున ప్రత్యేకంగా ఒక సెలవు దినంగా ప్రకటించుకున్న తర్వాత కూడా పూర్తి స్థాయిలో ఓటింగ్ వేసే విధంగా ఓటింగ్ జరిపేందుకు కూడా వాళ్ళు శాయశక్తులా ప్రయత్నం చేయాలని, ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వీళ్ళ ద్వారా వాళ్లకు సందేశాన్ని పంపిస్తూ, నిజంగా ఇటువంటి వాళ్ళు కూడా మేము సైతం ఓటింగ్లో పాల్గొంటున్నామని చెప్పేసి ఓటు హక్కును వినియోగించుకున్నందుకు ఇవాళ మేమంతా వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పుటకు చాలా గర్వపడుతున్నాం.